గుంటూరు నగర మరియు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో మహాకవి గుర్రం జాషువా వర్ధంతిని గుంటూరు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుర్రం జాషువా సేవల్ని స్మరించుకుంటూ ఆయన రచనల ద్వారా సమాజానికి ఇచ్చిన సందేశాన్ని ప్రతిధ్వనిస్తూ జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి గుంటూరు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా మాట్లాడుతూ జాషువా జీవితం మరియు సాహిత్య సాధనపై స్పష్టమైన అవగాహనను అందిస్తూ ప్రశంసించారు. ఆయన కవిత్వం అందరికీ ప్రేరణగా నిలుస్తుందని మరియు అన్యాయాన్ని ఎదిరించే శక్తిని ప్రజల్లో నింపిన గొప్ప రచయితగా గుర్తు చేశారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు గుర్రం జాషువా గారిది యాభై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. గుంటూరు తూర్పు నియోజకవర్గం గుంటూరు టౌన్ కార్యాలయంలో ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలు, ఆయన ఏంటంటే దళితులకి అండగా ఉండాలి, అన్టచబిలిటీ అనేది ఉండకూడదు, చేయకూడదు. ఒక గొప్ప రచయిగా అలాగే గొప్ప పోయిటరీగా ఆయన మన తెలుగు బిడ్డ, నెల్లూరు, మరి ఆయన పుట్టింది వినుకొండలో, ఈరోజు ఆయన చనిపోయింది మన గుంటూరులోనే. మరి ఆయన ఆశయాలు, ఆయన అన్టచబిలిటీ ఉండకూడదు, దళితులకి ఏ విధంగా అయినా ఏంటి ఎక్కువ తక్కువ అని చూడకూడదు, చేయకూడదు అని చెప్పి ఎక్కువగా మరీ ముఖ్యంగా ఆయన పోయిటరీలో ఈరోజు గబ్బిళం అనే పోయిటరీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువగా చూసుకునేది. ఎందుకంటే ఆయన రచించిన దాంట్లో ఒక పెయిన్ ఆఫ్ ఏ దళితులు, ఎందుకంటే ఆ కాలంలో అన్టచబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దళితులు నొప్పి, వాళ్ళ కష్టం, వాళ్ళ ఇబ్బంది ప్రతి ఒక్కటి తెలుసుకొని ఆయన ప్రతి ఒక్కటి కూడా ఆయన రాసేవాళ్ళు. ఆయన ఆశయాలు, ఆయన మరి ఏ విధంగా ఏ ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, మనం అందరం సమానమే అని చెప్పి ఆయన పోరాడారో దానికి మనం అందరం కలిసి ఆయనకి ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ రాబోయే తరాలకి ఆయన ఆయన చేసిన ప్రతి ఒక్కటి కూడా గుర్తు తెస్తూ ఆయనకి నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. Thank you.